చూడండి రైతు మిత్రులారా, నాకున్న ఒక ఎకరం భూమిలో వరి పంట పెట్టదలుచుకున్నాను. ఆ వరి పంట కొరకు ఇక్కడ నేను నారు పోయడం జరిగింది. ఈ నారు అనేది పెరుగుదల లేదు కాబట్టి గ్రోమోర్ ఇన్స్టా 28-28-0, గ్రోమోర్ ఇన్స్టా NPK 28-28-0 number గల గ్రోమోర్ ఇన్స్టాను తీసుకురావడం జరిగింది. ఈ గ్రోమోర్ ఇన్స్టా అనేది ఒక గ్రోత్ ప్రమోటర్, అంటే పంటలను వృద్ధి చేస్తుంది, పంట పెరుగుదలను వృద్ధి చేస్తుంది. పంటలో పెరుగుదల కొరకు ఈ గ్రోమోర్ ఇన్స్టా చాలా ఉపయోగపడుతుంది. ఇది గ్రోమోర్ కంపెనీ వారి ఇన్స్టా 28-28-0 అని కూడా అంటాము. చూడండి మిత్రులారా, ఇది ఒక కిలో ప్యాకెట్ మనం ఒక ఎకరానికి వాడుకోవచ్చు. ఇప్పుడు మనం నారుమడి కొరకు తెచ్చడం కాబట్టి ఒక స్ప్రే పంప్ కొరకు 100 గ్రాములు నేను ఈ స్ప్రే పంపులో పోయడం జరిగినది. తరువాత ఆ స్ప్రే పంపులో మనకు అందుబాటులో ఉన్నటువంటి నీటిని తీసుకొని పోయడం జరుగుతుంది. ఈ నీరును స్ప్రేయర్ పంపు మూతి వరకు రాగానే స్ప్రేయర్ పంపు మూతికి మనము క్యాప్ను బిగించి ఇక్కడ నేను నా ఎకరం భూమి కొరకు పోసుకున్నటువంటి వరి నారులో ఈ గ్రోమోర్ కంపెనీ ఇన్స్టా NPK 28-28-0ను నేను స్ప్రే చేయడం జరుగుతుంది. రైతు మిత్రులారా, ఈ గ్రోమోర్ కంపెనీ అనేది చాలా బ్రాండెడ్ కంపెనీ. దీంట్లో ఇన్స్టా అనేది ఉంటుంది. ఇన్స్టాలో NPK 28-28-0 ఉంటుంది. ఈ 28-28-0 అనేది ఇక్కడ నారుమడిలో నారు పెరుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.